d2H జీవితకాల ఉచిత సర్వీస్ వారంటీని అందిస్తోంది. ఇప్పుడు మీరు ఎటువంటి టెక్నీషియన్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. 24 గంటలలోపు సర్వీస్ సందర్శన జరగకపోతే మీరు వినియోగించిన మొత్తం తిరిగి చెల్లించబడుతుంది. నిబంధనలు మరియు షరతులు వర్తిస్తాయి. పే లేటర్ యాక్టివేట్ చేయడానికి 1 నొక్కండి. మా కస్టమర్ కేర్ ఎక్స్పర్ట్ తో మాట్లాడడానికి 9 నొక్కండి. దయచేసి వేచి ఉండండి. మీ కాల్ను మా కస్టమర్ కేర్ ఎక్స్పర్ట్ కు బదిలీ చేస్తున్నాము. మీ కాల్ ని అంతర్గత శిక్షణ మరియు నాణ్యతా ప్రయోజనాల కోసం రికార్డ్ చేస్తారు.
హలో,
నమస్కారం. జిలాని, మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఎవరండి మాట్లాడింది?
చెప్పండి సార్.
ఎవరు మాట్లాడేది? మీ పేరు?
జిలానీ సార్.
జిలానీ.
అవును సార్.
ఓకే, జిలానీ గారు, నెంబర్ చెప్తాను.
చెప్పండి సార్.
కంప్లైంట్ పెట్టానండి, 28 డిసెంబర్కి పెట్టాను.
కంప్లైంట్ అనేది ఇచ్చారా?
ఒకసారి నెంబర్ చెప్తాను, ఒకసారి ఓపెన్ చేయండి ఒకసారి స్టేటస్.
ఓకే సార్. మీ ఓకే సార్. ఓకే sir, మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయినా కస్టమర్ ఐడి నెంబర్ అయినా చెప్పండి, డీటెయిల్స్ అన్నీ ఓపెన్ చేయడానికి. ఒకసారి ఈ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉందో చెప్పండి. ఓకే సార్, కంప్లైంట్ అనేది ఇచ్చారు, అడిగి కాల్ రిపీట్ కానీ రిపీటెడ్గా కూడా కాల్ చేస్తున్నారు సార్. మీకు కంప్లైంట్ ఇచ్చి చాలా రోజులు అయింది. మీకు ఇప్పుడు దాకా టెక్నీషియన్ విజిట్ కానీ కాల్ కానీ చేయలేదా మీకు?
ఎవ్వరూ ఫోన్ చేయలేదు ఇంతవరకు, ఏ టెక్నీషియన్ కాల్ చేయలేదు. మీ దగ్గర నుంచి ఎటువంటి ప్రాపర్ రెస్పాన్స్ నాకు రాలేదు. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను జస్ట్ ఒక 5 minutes back నేను మీ కస్టమర్ కేర్ వాళ్ళతో, మీ టీం మెంబర్లోనే ఎవరు అరుణ్ అనుకుంటా, అతనితో మాట్లాడాను నేను. ఓకే, తను చెప్పేది ఏంటి అంటే వెబ్సైట్లో కంప్లైంట్ పెట్టండి సార్ అంటాడు. మీరు ఎస్కలేట్ చేసింది, మీరు ఏదైతే ఇప్పుడు ఈ ఇష్యూ ఉందో దాన్ని ఎస్కలేట్ చేసామంటున్నారు కదా, ఎస్కలేట్ ఎవరికి చేశారు?
అవును సార్, మీ కంప్లైంట్ అవును అవును సార్.
అతని నెంబర్ నాకు ఇవ్వగలరా? మీ higher official number?
sir, escalate అనేది మేము సార్ ఎస్కలేట్ అనేది అంటే కంప్లైంట్ అనేది ఫాలోఅప్ చేసి మేము సర్వర్స్ ద్వారానే చేయగలం సార్.
Okay
servers ద్వారా మీ కంప్లైంట్ అనేది ఫాలోఅప్ చేసి సర్వర్స్ ద్వారా టెక్నీషియన్కి అలాగే సూపర్వైజర్ గారికి డీలర్ గారికి మేము షేర్ చేస్తాం. మాకు numbers ఉండవు సార్.
okay okay. అంటే ఖమ్మంలో సార్, ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, ఖమ్మంలో టెక్నీషియన్స్ ఎంతమంది ఉంటారు సార్ జనరల్గా మనకి ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లమ్ వచ్చి రావడానికి?
సార్ మల్టిపుల్ మెంబర్స్ అనేవి ఉంటారు సార్. ఎంతమంది ఉంటారో చెప్పలేము సార్ మేము.
అంటే 10 days నుంచి మల్టిపుల్ మొత్తం, అంటే మోస్ట్లీ నెంబర్ ఆఫ్ technicians and number of service managers ఉంటారు కదండి ఖమ్మంకి.
అవును సార్, మీకు వచ్చేసి మీ కంప్లైంట్ అనేది ఎలా సాల్వ్ చేస్తారంటే సార్, మేము కంప్లైంట్ అనేది ఫాలోఅప్ చేసి మీ దగ్గర మీ కనెక్షన్ ఏ డీలర్ దగ్గర నుంచి తీసుకున్నారో ఆ డీలర్ కంప్లైంట్ అనేది పోతుంది సార్. ఆ డీలర్ దగ్గర ఉన్న టెక్నీషియన్సే మీకు వస్తారు సార్.
ఓకే
మీ టెక్నీషియన్స్ రావట్లేదంటే నేను వేరే టెక్నీషియన్ పంపమంటే నేను వేరే టెక్నీషియన్ అని పంపిస్తాను, మీ కంప్లైంట్ ఫాలో చేశాను కాబట్టి.
ఓకే. అంటే ఓకే సరే. ఇప్పుడు జిలాని గారు, నేను మీతో ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. మీకంటే ముందు అంటే ఇది నేను కంప్లైంట్ ఇచ్చి ఆల్మోస్ట్ 10 days పైన అవుతుంది.
అవును సార్.
అఫీషియల్ రికార్డ్ అయింది 28 December.
అవును సార్.
Okay, but whatever it may be 1 week above అవుతుంది నేను కంప్లైంట్ ఇచ్చి.
అవును sir.
అంటే ఈ మీతో మాట్లాడడానికంటే ముందు ఎవరెవరితో అయితే మాట్లాడిన వాళ్ళందరూ చెప్పిన మాట ఇదే, నేను ఇంకో టెక్నీషియన్ పంపిస్తాను, మీకు టెక్నీషియన్ రాకపోతే అని అంటున్నారు కదా.
అవును సార్.
అంటే ఏంటి, టెక్నీషియన్ వస్తున్నాడా రావట్లేదు అనేది మీకు ఫాలోఅప్ ఉండదా?
అవును సార్. సార్, టెక్నీషియన్ ఏ టైంలో వస్తారో మా దగ్గర డీటెయిల్స్ అనేవి ఉండవు సార్ మాకు.
ఎప్పుడు విజిట్ చేస్తారు ఏంటి అనేది అయితే మీ దగ్గర ఏం డీటెయిల్స్ ఉండవు.
అవును సార్, మేము కంప్లైంట్ అనేది రేస్ చేశాక 24 hours అనేది కంపెనీ రూల్స్ ప్రకారం అనేది.
Okay okay sir, okay sir, day one గురించి మాట్లాడదాం. డే వన్ గురించి మాట్లాడదాం. కంప్లైంట్ ఇచ్చిన డే వన్ గురించి మాట్లాడదాం. ఆ రోజు పంపిస్తున్నారు, వన్ డే నేను వెయిట్ చేశా, రాలేదు.
Okay sir.
నెక్స్ట్ డే నేను మళ్ళీ చేశా, మార్నింగ్ చేశా, Evening వరకు వస్తారని చెప్పాను, ఎవరు రాలేదని నేను చెప్పాను.
Okay sir. Okay sir. Okay sir.
అప్పుడు వాళ్ళు కూడా Same ఇదే డైలాగ్ చెప్పారు.
Okay sir.
ఏం చెప్పారు అంటే, టెక్నీషియన్ రాలేదు కదా, మేము వేరే టెక్నీషియన్ పంపిస్తాము అని చెప్పారు. ఇంతవరకు వాళ్ళు కూడా చేసింది ఏమీ లేదు.
Okay sir.
ఓకే, ఇంతవరకు వాళ్ళు కూడా చేసిన లేదు.
Okay sir.
అంటే మీ కంప్లీట్గా మీ టెక్నీషియన్ టీం కానీ మీ వ్యవస్థ ఏదైతే మీ సిస్టమ్ ఉందో అదంతా ఒకటేసారి వారం 10 రోజులు నిద్రపోతారు అందరూ మొత్తం అందరూ నిద్రపోతారండి ఒకటేసారి.
లేదు సార్.
ఒక కస్టమర్ కంటిన్యూ ఫాలోఅప్లు చేస్తున్నాడు, కస్టమర్ ఒక కంటిన్యూగా ఫోన్ల మీద ఫోన్లు చేసి చెప్తున్నాడు.
లేదు సార్. Okay sir.
దానికి సంబంధించి మీరు సీరియస్గా తీసుకోరండి. ఎవరికి వాళ్ళే సపరేట్ సపరేట్గా ఒక ఆన్సర్ని ప్రిపేర్ చేసుకొని కస్టమర్కి ఇది చెప్పి వాళ్ళని ఎర్రి పప్పలం చేయాలి అని కాన్సెప్ట్లో పనిచేస్తున్నారండి అందరూ.
Sir
1 వీక్ నుంచి నేను దాదాపు ఒక్క నిమిషం సార్ చెప్పేదినండి, నేను ఆల్మోస్ట్ నేను 1 వీక్ 10 డేస్ నుంచి ఆల్మోస్ట్ ప్రతిరోజు రోజుకి ఒకరు చప్పున అనుకున్న ఒక 10 మందితో మాట్లాడుంటాను నేను మీ కస్టమర్ కేర్ వాళ్ళతో.
sir లేదు సార్. ఒకసారి సార్ ఒకసారి. Okay sir.
ఈ 10 మంది 10 మంది టెక్నీషియన్లు పంపిస్తానని చెప్తున్నప్పుడు ఈ 10 మంది ఆ 10 మంది అంటే 20 మంది నిద్రపోతున్నారా ఈ 10-10 రోజులు?
Okay sir.
ఏంటి దీనికి అర్థం ఏంటండి?
Sir ఒకసారి నేను చెప్పేది సార్, ఒకసారి నేను చెప్పేది వినండి సార్. సార్ టెక్నీషియన్ ఏ టైంలో వస్తారో మాకు డీటెయిల్స్ అనేవి ఉండవు సార్.
అవును తెలియదండి, టెక్నీషియన్ రాలేదు.
డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్.
నేను డే 1 నుంచి కూడా చెప్తున్నా, సరే డే 1లో నేను కంప్లైంట్ పెట్టారు టెక్నీషియన్ ఓకే రాలేదు కాబట్టి నేను డే 2 నుంచి టెక్నీషియన్ రాలేదు రాలేదని కంటిన్యూ చెప్తున్నా. రాలేదు అని అన్నప్పుడు ఇంకొక టెక్నీషియన్ రావాలి కదా నా దగ్గరికి, ఎందుకు రావట్లేదు?
ఓకే
నా పాయింట్ అర్థమైందా మీకు?
సార్, ఎందుకు రావట్లేదు మా దగ్గర ప్రాపర్ డీటెయిల్స్ అనేవి ఉండవు సార్. మీ టెక్నీషియన్ ఎందుకు రావట్లేదు మా దగ్గర ప్రాపర్ డీటెయిల్స్ ఉండవు.
మీకు అర్థం కాలేదండి నేను చెప్పేది, నేను చెప్పే పాయింట్ మీకు అర్థం కాలే.
సార్ ఒకసారి చెప్పేది వినండి సార్. మీ చెప్పే పాయింట్ నాకు అర్థమైంది. ఇంతమంది ఫాలోఅప్ చేస్తున్నారు కదా, ఎందుకు ఇంతమంది టెక్నీషియన్స్ పంపిస్తామంటున్నారు కాబట్టి
ఈ టీం మొత్తం ఏం నిద్రపోతున్నారా?
ఇంతమంది పంపిస్తున్నారు అంటున్నారు కదా, ఎందుకు రావట్లేదని మీరు అంటున్నారు సార్. దానికి వచ్చేసి సార్ ప్రాబ్లం ఏంటంటే మేము కంప్లైంట్ అనేది రేజ్ చేశాక 24 అవర్స్లో అనేది రాక టెక్నీషియన్ విజిట్ కాకపోతే మేము టెక్నీషియన్ మీద మేము ఛార్జెస్ అనేది తీసుకొని వేరే టెక్నీషియన్ పంపిస్తాం సార్.
ఓకే, ఎందుకు పంపలేదని అడుగుతున్నాను.
ఓకే. అదే సార్, ఎందుకు పంపలేదు అనేది మా దగ్గర డీటెయిల్స్ అనేవి ఉండవు సార్. ఎందుకు పోవట్లేదు
ఇది సో ఇది ఇర్రెస్పాన్సిబిలిటీ అంటే నేను అడిగింది అదే అనమాట. అందుకే అంటే మీ సిస్టంలోనే లూప్ హోల్ ఉంది.
సార్? మాకు టెక్నీషియన్
మీరేంటంటే అదేనండి టెక్నీషియన్ కస్టమర్ దాకా ఒక నిమిషం అండి, టెక్నీషియన్ని పంపించేది మీరు, ఏ కస్టమర్ దగ్గరికి వెళ్ళాలో అనేది టెక్నీషియన్కి కూడా తెలియదు, ఫీడ్బ్యాక్ ఇచ్చేది మీరే.
సార్ మేము సార్ ఒకసారి చెప్పండి మాకు
ఓకే, కస్టమర్ డీటెయిల్స్ ఇచ్చేది మీరే.
అవును సార్. సార్ సార్ చెప్పేది వినండి సార్, ఒకసారి చెప్పేది వినండి సార్. కంప్లైంట్ అనేది రేజ్ చేశాక మీ దగ్గర ఉన్న డీలర్ దగ్గరికి అనేది మీ కంప్లైంట్ అనేది పోతుంది.
ఓకే,
అక్కడి నుంచి మీ టెక్నీషియన్ అనే వాళ్ళు వస్తారు సార్.
నేను చెప్పేది అదేనండి, టెక్నీషియన్ రాలేదు అన్నప్పుడు మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఎందుకు రాదు అని అడుగుతున్నా నేను. టెక్నీషియన్ రాలేదు నేను చెప్పాక కస్టమర్ మీ సైడ్ నుంచి ఓకే బ్యాకప్ లేదు.
మీ కాల్ సార్.
నేను చెప్పేది పూర్తిగా వినండి, యాజ్ ఎ సాఫ్ట్ మీరు Customer, నేను చెప్పేది వినండి, బ్యాక్ అండ్ మీ సైడ్ నుంచి కూడా నేను మాట్లాడుతున్నాను, మీరు క్లియర్గా అర్థం చేసుకోండి చెప్పిన పాయింట్, లాజికల్గా ఆలోచించి మాట్లాడండి.
సార్ మీ okay sir. Okay okay sir. Okay sir.
నేనేమంటున్నానంటే మీ సైడ్ నుంచి ఏ కస్టమర్కి టెక్నీషియన్ వెళ్ళాలి అనే డీటెయిల్స్ ఆ టెక్నీషియన్కి మీరే ఇస్తారు. Is it right or not?
అవును సార్. అవును సార్, డీలర్కి పంపిస్తాం సార్.
టెక్నీషియన్కి ఏ కస్టమర్ దగ్గరికి వెళ్ళాలో తెలియదు.
డీలర్ అవును సార్, డీలర్కి పంపిస్తే డీలర్ చెప్తారు సార్.
What ever it is, dealer కానీ టెక్నీషియన్ కానీ ఎవరైనా అవనియండి, కస్టమర్ డీటెయిల్స్ వాళ్ళకి తెలియదు.
అవును సార్.
పంపించేది ఎవరు? కస్టమర్ పలానా కస్టమర్ దగ్గరికి మీరు వెళ్ళి సర్వీస్ చేసి రండి అని చెప్పేది ఎవరు? మీరే కదా కస్టమర్, మీరే.
మేము కాదు సార్, ఒకసారి చెప్పేది
మీరు డీటెయిల్స్ నేను చెప్పేది వినండి, నాతో ఆర్గ్యూ చేయడం కాదు, నేను చెప్పే పాయింట్ క్లియర్గా అర్థం చేసుకోండి.
ఓకే సార్.
మీకు నేను ఇది రిజాల్వ్ చేయడం కోసం మాట్లాడుతున్నా, మీతో ఆర్గ్యూ చేయడానికి నేను మాట్లాడట్లా.
ఓకే సార్, చెప్పండి. Okay sir. Okay sir. Okay sir.
Point number 1 ఏంటంటే ఏ కస్టమర్ దగ్గరికి వెళ్ళి టెక్నికల్గా వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి అనేది టెక్నీషియన్కి డైరెక్ట్గా తెలియదు కాబట్టి ఆ డీటెయిల్స్ అనేది మీరే ప్రొవైడ్ చేస్తారు. Is it right or not?
అవును సార్. ఎస్.
ఇస్తారు. ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు ఫీడ్బ్యాక్ ఎక్కడి నుంచి రావాలి? మా దగ్గర నుంచి టెక్నీషియన్ వెళ్ళలేదు, లేకపోతే మా దగ్గరికి టెక్నీషియన్ రాలేదు అని ఎవరు ఇవ్వాలి మీకు డేటా? ఎవరైతే డీలర్ ఉన్నాడో ఆ డీలర్ ఇవ్వాలి, కస్టమర్ కాదు డీలర్ ఇవ్వాలి.
Customer sir.
ఆ డీలర్ కానీ లేదా డీలర్ పంపించిన టెక్నీషియన్ కానీ మీకు ఇవ్వాలి.
ఓకే సార్. డీలర్
ఓకేనా?
అవును సార్.
అక్కడ దాకా సరిపోయింది కదా?
అవును సార్.
That channel is different. ఇప్పుడు ఇంకొక సెకండ్ ఛానల్కి వద్దాం. ఇప్పుడు ఈ విధంగా మీకు డీటెయిల్స్ రానప్పుడు, బ్యాకప్ మీకు ఇలా రానప్పుడు డైరెక్ట్ కస్టమరే కాల్ చేసి చెప్పాడు అనుకోండి, రావట్లేదు టెక్నీషియన్ అని.
ఓకే సార్. అవును సార్. అవును సార్.
ఇది second scenario, the second channel.
అవును sir.
Okay, ఈ ఛానల్లో Direct కస్టమరే నా దగ్గరికి టెక్నీషియన్ రావట్లేదు బాబోయ్, నాకు ఇంకో టెక్నీషియన్ పంపించండి అని చెప్తూ ఉంటే టెక్నీషియన్ మళ్ళీ మీరు కొత్తగా ఎందుకు ఇవ్వలేరు?
Okay sir.
ఇంకో కొత్త టెక్నీషియన్ ఎందుకు పంపలేకపోతున్నారు? అంటే దాదాపు ఈ 7 to 10 days నుంచి, ఆల్మోస్ట్ ఈ 10 డేస్ నుంచి ప్రతిరోజు ఇదే ప్రాసెస్ ఉంది అని అంటే 10 డేస్ మీరు ఫెయిల్ అయినట్టే కదా.
Sir follow అవును సార్.
ఈ ఒక్కరోజు తీసేస్తే రిమైనింగ్ 9 డేస్ మీరు ఫెయిల్ అయినట్టే కదా. ఈ ఆపరేషన్, ఈ పర్టికులర్ ఆపరేషన్లో కస్టమర్కి ఇచ్చే ఈ సర్వీస్, ఈ పర్టికులర్ ఆపరేషన్లో మీ కంప్లీట్ మీ టోటల్ DTH system మొత్తం ఫెయిల్ అయినట్టే కదా. అవునా కాదా?
అవును సార్. ఓకే సార్.
అవునా కాదా?
అవును సార్.
అర్థమైందా నేను చెప్పిన పాయింట్ మీకు?
అవును సార్, అర్థమైంది సార్.
అటువంటప్పుడు day promise second day, first day promise second day clear కాలేదు, సెకండ్ డే సేమ్ ప్రామిస్ మళ్ళీ సెకండ్ డే, థర్డ్ డే మళ్ళీ సేమ్ ప్రామిస్, బ్రేక్ ఈవెన్ మొత్తం ఈ ప్రామిస్లోనే బ్రేక్ ఈవెన్ ప్రామిస్లు అవుతున్నాయి కదా.
అవును సార్. సార్ sir
ఇంకొకటి మీ IVR దగ్గరకు వస్తాను నేను.
sir
మీ ఐవీఆర్ ఏం చెప్తుందండి?
okay
విత్ ఇన్ 24 అవర్స్లో మీకు సర్వీస్ రిప్రజెంటేటివ్ వచ్చి, మా టెక్నీషియన్ వచ్చి మీకు సర్వీస్ ఇవ్వకపోతే మీరు పే చేసిన అమౌంట్ మొత్తం రిటర్న్ ఇస్తాం అని చెప్తుంది ఐవీఆర్. అంటే ఏంటి దాని మీనింగ్ ఏంటి?
okay
దేనికోసం అది చెప్తున్నారు? ఐవీఆర్లో ఏం పెట్టారు అది? ఎందుకు పెట్టారు అది?
సార్, పే చేసిన అమౌంట్ అంటే మీకు అకౌంట్కి అనేది అమౌంట్ అనేది లేదు సార్. మీకు కంప్లైంట్ రేస్ చేశాక మీకు మధ్యలో డిలే డేస్ 10 డేస్ ఉన్నాయి కదా సార్. ఆ డిలే 10 డేస్ అనేవి కంప్లైంట్ అనేది సాల్వ్ అయ్యాక మేము 24 అవర్స్ అనేది మేము యాడ్ చేస్తాం సార్. దాన్ని రిఫండ్ అంటాం మేము.
ఆ రిఫండ్ మళ్ళీ వస్తుంది అంటారు.
ఓకేనా? అవును సార్, మీ రిఫండ్ అనేది మీకు వస్తుంది మళ్ళీ అది.
ఓకే, అంటే ఈ 10 డేస్ నుంచి నేను ఏ ఛానల్ చూడలేదు, దానికి సంబంధించిన ఛార్జెస్ అన్ని కట్ అవుతూనే ఉన్నాయి. ఆటోమేటిక్గా మళ్ళీ రీఛార్జ్ టైం దగ్గర పడింది, ఎక్స్పైర్ అయిపోయింది, మళ్ళీ కొత్త రీఛార్జ్ చేసుకోండి అని మెసేజ్ చెప్తుంది. సో మీరు చెప్పిన వర్షన్లో ఏంటంటే ఈ 9 to 10 days ఏవైతే ఉన్నాయో ఛార్జెస్ అవన్నీ కూడా మీకు రిఫండ్ చేస్తాము అని చెప్తున్నారు. ఇది రైట్?
అవును సార్. అవును సార్. అవును సార్.
ఓకే సరే. అంటే ఇప్పుడు ఈ ఐవీఆర్ మీనింగ్ ఏంటండి మరి?
ఓకే
అంటే ఇదే కదా ఈ
సార్. అవును సార్, ఐవీఆర్ మీనింగ్ అదే సార్.
అదే. ఓకే ఓకే రైట్. ఇప్పుడు చెప్పండి సార్, నెక్స్ట్ ఇప్పుడు ఈ రోజు నుండి మీరు చేసేది ఏం చెప్పండి.
సార్, మీ కంప్లైంట్ అనేది ఫాలోఅప్ చేసి నేను చాలా మీ కంప్లైంట్ అనేది ఇచ్చి కూడా చాలా రోజులు అయింది కదా సార్. ఒకసారి మీరు కస్టమర్ తరపు నుంచి కూడా వెబ్సైట్లో కూడా మీ కంప్లైంట్ అనేది ఇవ్వండి.
వెబ్సైట్లో ఎందుకు ఇవ్వాలి చెప్పండి? ఒక నిమిషం. నేను అన్ఎడ్యుకేటెడ్ అండి, ఎగ్జాంపుల్కి, for an example I'm uneducated.
Okay okay sir. Sir
Okay, నాకు లెటర్ రాయడం రాదు, వెబ్సైట్ రాయడం రాదు.
మేము ప్రాసెస్
ఒక నిమిషం, వెబ్సైట్లోకి వెళ్ళి నేను Letter రాయడం నాకు రాదు.
okay sir.
Customer care number ఎందుకు పెట్టారు మీరు?
Okay sir.
అంటే కస్టమర్ కేర్ నెంబర్ త్రూ నేను కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకోరా?
అవును సార్. అవును సార్, ప్రాబ్లమ్ అనేది సాల్వ్ కావట్లేదు కాబట్టి మీరు మీ తరపు నుంచి కంప్లైంట్ అనేది ఇస్తే కంప్లైంట్ అనేది ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది సార్.
నా తరపు నుంచి మీకు కాల్ చేశా కదండి.
సార్, ఒకసారి నేను చెప్పేది వినండి సార్. సార్, నేను ఒకసారి చెప్పేది వినండి సార్. మీరు మా తరపు నుంచి అనేది మీకు ప్రాబ్లమ్ అనేది సాల్వ్ కావట్లేదు కదా. ఒకసారి మీరు మా వెబ్సైట్ నుంచి కంప్లైంట్ చేసి మాకు మా తరపు నుంచి బ్యాక్ ఎండ్ టీమ్ వాళ్ళు డీలర్ మీద కంప్లైంట్ అనేది రేస్ చేస్తారు సార్. మీరు ఎందుకు పంపించలేదని బ్యాక్ ఎండ్ టీమ్ వాళ్ళు వాళ్ళు క్వశ్చన్ చేస్తారు సార్, ఎందుకు పంపించలేదని.
మీరు మళ్ళీ చెప్పిందే మళ్ళీ చెప్తున్నారండి, మీరు క్లియర్గా వినట్లేదు.
సార్ మీరు చెప్పేది నాకు అర్థం సార్, మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది.
కస్టమర్ కేర్
మీరేం కన్ఫ్యూజ్ చేయట్లేదు నన్ను, చెప్పేది అర్థమవుతుంది మీకు. అయినా కంప్లైంట్ అనేది సాల్వ్ కావట్లేదు అంటున్నారు కదా, అందుకే నేను ఈ మాట అన్నాను సార్. మీ కంప్లైంట్ అనేది ఫాలో అప్ చేశాను సార్.
నేను అనేది వెబ్సైట్లో
సార్
ఇవ్వటానికి కస్టమర్ కేర్ కాల్ చేసి మీకు నేను కంప్లైంట్ ఇవ్వడానికి తేడా ఏంటని అడుగుతున్నా.
సార్ మా తరపు సార్, కస్టమర్ తరపు నుంచి ఏంటంటే సార్, మేము మా తరపు నుంచి కంప్లైంట్ అనేది తీసుకుంటే డైరెక్ట్ డీలర్ దగ్గరికి పోతుంది సార్. డీలర్ దగ్గరికి పోతే డీలర్ మీ దగ్గర ఆ డీలర్ కాడ నుంచి టెక్నీషియన్ మీకు పంపిస్తారు. అయినా టెక్నీషియన్ రావట్లేదు అంటున్నారు కదా, మా తరపు నుంచి ప్రాసెస్ చేసినా మా తరపు నుంచి ప్రాసెస్ అయినా రావట్లేదు అంటున్నారు కదా. ఒకసారి కస్టమర్ తరపు నుంచి కంప్లైంట్ అనేది రేస్ చేస్తే డైరెక్ట్ డీలర్కి మీరు ఎందుకు టెక్నీషియన్ పంపించలేదు, ఇంకా కస్టమర్ వెయిట్ చేస్తున్నారు కదా, ఎందుకు అని అలా చేసుకోలే టెక్నీషియన్ పంపించలేదు అని ఛార్జెస్ అనేది తీసుకుంటారు.
ఇక్కడ కస్టమర్ రెస్పాన్సిబిలిటీ అయిపోయింది కదండి, మీకు అర్థం కావట్లా? ఫస్ట్ లేయర్లో కస్టమర్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? D2H call చేసి నాకు ప్రాబ్లం ఉంది, నా టెక్నికల్ ప్రాబ్లం ఉందని చెప్పేది ఎవరికి?
అవును సార్, సార్ మా తరపు నుంచి సాల్వ్ కావట్లేదు అంటున్నారు కాబట్టి మీరు వెబ్సైట్లో చేయమని అంటున్నారు సార్.
మీకు చెప్తాను. ఎందుకు కావట్లేదండి? నేను అడిగేది అదే పాయింట్. మీరు చెప్పినా కూడా ప్రాబ్లం సాల్వ్ కావట్లేదంటే మీరు ఫెయిల్ అయినట్టే కదా, ఎందుకు కావట్లేదని అడుగుతున్నాను.
సార్ ఎందుకు ప్రాబ్లమ్ సాల్వ్ కావట్లేదు సార్? ఎందుకు ప్రాబ్లమ్ సాల్వ్ కావట్లేదు మాకు కూడా అర్థం కావట్లేదు సార్. మీకు టెక్నీషియన్ ఎందుకు రావట్లేదు కూడా అర్థం కావట్లేదు మాకు.
అదేనండి, ఇప్పుడు అదే అర్థం, ఇక్కడే అర్థం అవుతుంది కదా మీది. అంటే మీరు అప్డేట్ కాలేదని అర్థం అంతే కదా సింపుల్గా. మీకు మీరు పెడితేనే, మీరు కంప్లైంట్ పెడితేనే, మీరు మీ వాళ్ళకి, మీ టీం మీ వాళ్ళకే ఫోన్ చేస్తేనే ఇక ప్రాబ్లం సాల్వ్ కావట్లేదంటే మీరు ఫెయిల్ అయినట్టే కదా, మీరు అప్డేట్ కానట్టే లెక్క కదా లెక్క.
Okay sir, okay sir.
అదొకటి.
Sir technician ఎందుకు రావట్లేదో డీటెయిల్స్ మా దగ్గర ఉండవు కదా సార్, చెప్తుంది అదే సార్.
ఇంకొకటి,
టెక్నీషియన్ డీటెయిల్స్ అనేవి మా దగ్గర ప్రొవైడ్ అయ్యి ఉండవు సార్. ఎందుకు రావట్లేదు, ఏ రీజన్తో రావట్లేదు మా దగ్గర ఉండదు sir.
మీరు ఎందుకు మెయిల్ పెట్టారు మీ higher officer? Okay, point number 1. ఇంకా ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చారు మీరు. నేను ఎస్కలేట్ చేశాను అని చెప్పేసి ఇంతకు ముందు చెప్పారు నాకు కస్టమర్స్, అంటే మీ కస్టమర్ కేర్ టీం వాళ్ళందరూ కూడా ఎవరు కాల్ చేసినా ఇదే చెప్పారు, మేము హైయర్ ఆఫీసర్స్కి ఎస్కలేట్ చేసామండి.
అవును అవును సార్, అవును సార్,
ఏ విధంగా ఎస్కలేట్ చేస్తారండి మీరు పైకి?
అవును సార్. మేము సర్వర్ సార్ అనేది ఎస్కలేట్ చేస్తాం సార్,
మీరు సర్వర్ ద్వారా చేసినప్పుడు ట్రిగర్ కదా, మరి ఇంకేంటండి మళ్ళీ కస్టమర్ మళ్ళీ వెబ్సైట్ పెట్టడం, వెబ్సైట్లో మళ్ళీ పెట్టడం 10 డేస్ తర్వాత అంటే ఇప్పుడు 10 డేస్ అదే ఎందుకు కాదండి మరి?
ట్రిగర్ అవుతుంది సార్. మీరు సాల్వ్ కావట్లేదు అంటున్నారు కదా సార్ మీరు. సార్ మీరు సాల్వ్ కావట్లేదు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను sir.
అటువంటిప్పుడు Customer care number fail అయినట్టే కదా. నేను అడిగేది అదేనండి. మీరు by over phone నేను కస్టమర్ కేర్ పీపుల్తో మాట్లాడినప్పుడు ప్రాబ్లం సాల్వ్ కాలేదు అంటే కస్టమర్ కేర్ టీం మొత్తం ఫెయిల్ అయినట్టే కదా.
Okay sir,
అప్పుడు నెంబర్ తీసేయండి, కస్టమర్ కేర్ నెంబర్ తీసేసి ఓన్లీ ఎవడైనా కంప్లైంట్ పెట్టాలి అని అంటే కేవలం వెబ్సైట్లోనే పెట్టండి అని పెట్టాలి మీరు.
okay sir, okay sir. అన్నీ మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరే.
అప్పుడు ఎందుకు ఇది ఐవీఆర్ ఎందుకు ఇప్పుడు?
అవును సార్, అవును సార్, అన్ని క్వశ్చన్స్ మీరే చెప్తారు, ఆన్సర్స్ మేమే చెప్తాం. మేము చెప్పేది విన్నారా సార్ మీరు?
నేను ఆన్సర్ చెప్పలేదు, నేను ఓన్లీ క్వశ్చనే చేస్తున్నా. మీకు ఆన్సర్ తెలియట్లేదు, మీరు ఫస్ట్ రిపీట్ చేస్తున్నారు, మీరు చెప్తున్నారు.
సార్ మేము అవును సార్, మేము ఫాలోఅప్ చేస్తున్నాం కాబట్టి మేము అదే చెప్తాం సార్. చేయనప్పుడు మేము చేయట్లేదు అని చెప్తాం కదా సార్ మేము. మీరు అయినా మా తరపు టెక్నీషియన్ వచ్చి
ఇంకోటి, ఇప్పుడు రిజిస్టర్ మొబైల్ నెంబర్ చెప్పమని అంటున్నారు, రిజిస్టర్ మొబైల్ నెంబర్ తీసుకుంటున్నారు. మీరు హైయర్ ఆఫీషియల్స్ ఎస్కలేట్ చేసినప్పుడు నాకు మెసేజ్ ఎందుకు రాకూడదండి?
అవును సార్, అవును సార్, టెక్నీషియన్ సార్ ఒకసారి చెప్తానండి సార్.
స్టేటస్ మెసేజ్ ఎందుకు రాదు?
టెక్నీషియన్ వచ్చినందుకు మీరు ఒక రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అనేది కలవకపోతే మీకు ఆల్టర్నేటివ్ నెంబర్కి కాల్ చేస్తారు టెక్నీషియన్, అందుకని నెంబర్ అనేది తీసుకుంటాం సార్.
మీకు అర్థం కాలేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా వినండి.
సార్ మీరు చెప్పేది అర్థమైంది సార్ నాకు.
మీకేమర్థమైంది?
సార్ మీకు టెక్నీషియన్ రావట్లేదని మాకు అర్థమైంది. ఎందుకు రావట్లేదని మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, మేము ఆన్సర్ చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు
మీకు అర్థం కాలేదండి, నేను మళ్ళీ అర్థం కాలేదని చెప్తున్నా. మీరు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ తీసుకుంటున్నారు కదా, మీరు హైయర్ ఆఫీషియల్స్కి ఎస్కలేట్ చేస్తున్నారా లేదా అనేది ఆ స్టేటస్ మెసేజ్ మా నెంబర్కి ఎందుకు రాదు అని అడుగుతున్నా.
సార్. అలా కాదు సార్, ఎందుకంటే మేము సర్వర్ సార్ ఒకసారి మీ డీలర్ పేరు నెంబర్ అనేది చెప్తాను, ఆ డీలర్కి కాల్ చేయండి, ఓకేనా?
చెప్పండి, డీలర్ నెంబర్ చెప్పండి. నేను డీలర్కి అయితే కాల్ చేయను కానీ మీ నెంబర్ చెప్పండి. చెప్పండి.
ఓకే సార్, డీలర్ నెంబర్ వచ్చేసి 86
7286
03
03
54 25.
54 25.
అవును సార్.
7286035425. Okay. Dealer ఆర్గనైజేషన్ ఏంటండి?
అవును సార్.
అంటే సమ్ ఎంటర్ప్రైజెస్ అలా ఏదో పెట్టుకుంటారు కదా వాళ్ళు.
అలాంటివి ఏం లేవు సార్.
ఏం లేవా?
అవును సార్.
ఓకే. అంటే ఇప్పుడు డీలర్కి నేనే కాల్ చేసి మళ్ళీ నేనే ఫాలోఅప్ చేసుకోవాలి.
ఓకే.
అంటే మీతో మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి మళ్ళీ నేను యాజ్ ఎ కస్టమర్గా నేనే డీలర్తో మాట్లాడుకోవాలంటారు.
మీరు మాట్లాడండి సార్, నాకు ఎందుకు టెక్నీషియన్ రావట్లేదని మీరు క్వశ్చన్ చేయొచ్చు. అవును సార్.
ఆయన కూడా సేమ్ ఇదే చెప్తే
లేదు సార్, మీకు వాళ్ళు ఎలా రెస్పాన్స్ అవుతారో మాకు తెలియదు సార్.
అది సరే.
Okay sir.
ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయి మీ సిస్టంలో? ఇప్పుడు ఇవన్నీ వెళ్తాయిలేండి, ట్రాయ్కి వెళ్తాయి ఇవన్నీ కూడా.
Okay sir.
ఓకేనా? ఎన్సిహెచ్కి ట్రాయ్కి వెళ్తాయి కదా అంత recording. Okay right right.
Okay sir. DTH smart ప్లస్కి call చేసినందుకు ధన్యవాదాలు.
ఏమవుద్దండి, చాలా చండాలంగా ఉంది DTH, waste of time. Yeah my dear friends, చూడండి ఇప్పుడు తను ఇచ్చిన నెంబర్కి నేను కాల్ చేస్తున్నాను. తను చెప్పిన నెంబర్ ఏంటంటే 7286035425. మళ్ళీ చెప్తున్నా 7286035425. ఈ నెంబర్కి నేను కాల్ చేస్తే నాకు ఏ రెస్పాన్స్ వచ్చిందో మీరు వినండి.
Hello hello, ఎవరు?
Hello hello hello, D2H customer service వాళ్ళు ఇచ్చారండి మీ నెంబరు.
ఓకే.
మీరు అంటే టెక్నీషియన్ పంపిస్తారు, మీరు డీలర్ అని చెప్పి చెప్పారు. Is it right?
No అండి, సారీ, రాంగ్ నెంబర్ అతను.
Wrong నెంబరా? రాంగ్ నెంబరా?
నేమ్ ఎవరు?
ఏంటండి?
Name.
నా పేరు జయసూర్య అండి.
Okay okay, sorry, wrong number.
Yeah okay okay.
Okay.
అది ఇట్లుంటుంది వీళ్ళది సర్వీసు. సో D2H సర్వీస్ని వాళ్ళ సర్వీస్ తీసుకోవాలనుకుంటారా వద్దనుకుంటారా అది మీ ఇష్టం. కానీ ఒక్కటే చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? అసలు సిస్టమ్ ఏమున్నది, అసలు ఎట్లా పనిచేస్తుంది చూసారా? ఈ లెక్కన ఎంతమంది సఫర్ అవుతున్నారు నాలాగా? చాలామంది సఫర్ అయి ఉంటారు. ఇప్పుడు నేను అడగగలిగాను కాబట్టి నాకు ఈ కనీసం ఇట్లా వచ్చింది రెస్పాన్స్. అసలు అడగగలిగిన నాకే ఇట్లా రెస్పాన్స్ వస్తే పాపం ఫోన్ చేయడం తెలియని వాళ్ళు, కస్టమర్ కేర్తో మాట్లాడడం లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళకి ఎంత సర్వీస్ డిలే అయింది, వాళ్ళు ఎంత నష్టపోయి ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? NCH ఉంది మనకి అండ్ ట్రాయ్ ఉంది. వాళ్ళంటూ ఒక రెగ్యులేషన్స్ పెట్టారు, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీళ్ళకి క్లియర్గా ఇచ్చారు. వీళ్ళు పాటిస్తున్నారా ఏమో వాళ్ళకే తెలియాలి. నేనైతే ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇది. సో ఇందులో ఏది కూడా మీకు నేను చూపించా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు క్లియర్గా పెట్టాను. దీన్ని బట్టి D2Hని మీరు ఆ సర్వీస్ని ఎంతవరకు మీరు యూజ్ చేసుకోవాలనుకుంటారో అది మీ ఇష్టం ఇక.